ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి మళ్లీ చిక్కొచ్చిపడింది. ఒక పక్క ఓటుకు నోటు కేసు నిందితుడు మత్తయ్య కేసు మొత్తం Chandrababu ప్రోద్బలంతోనే జరిగిందని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖ రాశారు. ఇంకోపక్క మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ నోటీసులు జారీ చేశారు. ఈ రెండు సంఘటనలు సీఎం హోదాలో ఉన్న Chandrababu ప్రతిష్టను దెబ్బతీసేవే. తెలుగుదేశం పార్టీ నేతలకు ఇబ్బందికరమైనవే. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్నందున అందరి నోళ్లు నొక్కేయవచ్చు. దబాయింపులతో నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు. ఓటుకు నోటు కేసు మొత్తాన్ని మళ్లీ దర్యాప్తు చేయాలని మత్తయ్య సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు లేఖ రాస్తారన్నది ఎవరూ ఊహించి ఉండరు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిందితుడిగా ఉన్న ఈ కేసులో మత్తయ్యపై ఉన్న ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లింది. సీఎం నిందితుడిగా ఉన్న అప్పీలుకు వచ్చిన కారణంగా న్యాయస్థానం తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించింది కూడా. ఈ నేపథ్యంలో మత్తయ్య తీవ్రంగా స్పందిస్తూ సీజేఐకి లేఖ రాశారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో టీడీపీ అభ్యర్థికి ఓటు వేయించడానికి మత్తయ్య ద్వారా టీఆర్ఎస్ నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీవెన్సన్తో రాయబారం చేయించారు. ఓటుకుగాను రూ. 5 కోట్లు ఇచ్చేందుకు Chandrababu, రేవంత్లు ఒప్పుకున్నారన్నది అభియోగం. ఈ క్రమంలో రేవంత్ 50 లక్షల నగదుతో స్టీఫెన్సన్ ఇంటికి వెళ్లడం, ముందస్తు సమాచారంతో తెలంగాణ ఏసీబీ ఆయనను అరెస్టు చేయడం తెలిసిన సంగతే. ఇదంతా కుట్ర అని రేవంత్ వాదిస్తుంటారు. కాగా ఇదే కేసులో స్టీవెన్సన్తో Chandrababu ఫోన్లో మాట్లాడి మనవాళ్లు బ్రీఫ్డ్ మీ అంతా నేను చూసుకుంటా అంటూ భరోసా ఇచ్చిన ఆడియో అప్పట్లో పెను సంచలనం. అయితే కేంద్రంలోని బీజేపీ పెద్దల ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో రాజీ చేసుకున్నారని చాలామంది చెబుతారు. అదే టైంలో కేసీఆర్పై ఏపీలో ఫోన్ టాపింగ్ కేసు పెట్టి హడావుడి చేశారు. ఈ కేసు ఛార్జ్ షీట్లో Chandrababu పేరు 30 సార్లకు పైగా ఉన్నా ఆయనను నిందితుడిగా చేర్చలేదు. ఇప్పుడు మత్తయ్య Chandrababu పై ప్రత్యక్షంగా ఆరోపణలు చేయడం గమనార్హం. మత్తయ్యకు Chandrababu బృందానికి మధ్య ఎక్కడ చెడిందో కాని తదుపరి కాలంలో మత్తయ్య ఎదురు తిరిగినట్లు కనిపిస్తుంది. తాజాగా ఆయన చేసిన ఆరోపణలను సుప్రీంకోర్టు ఏ రకంగా చూస్తుందో చెప్పలేం. ఏపీ, తెలంగాణలలో Chandrababu, రేవంత్లు ముఖ్యమంత్రులుగా ఉన్నందున ఈ కేసు విచారణ సజావుగా జరగదని మత్తయ్య ఆరోపిస్తున్నారు. అధికారంలో ఉన్న పార్టీపై, ముఖ్యనేతలపై అదే రాష్ట్రంలో దర్యాప్తు అంత తేలిక కాదు.
కేసు నీరు కార్చేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. చంద్రబాబుపై వచ్చిన స్కిల్ స్కామ్, మద్యం కేసు, ఇతర కేసులపై విచారణ దాదాపు నిలిచిపోయిన సంగతి ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. ఓటుకు కోట్లు కేసులో అరెస్టు అయి కొన్నాళ్లపాటు జైలులో ఉన్న రేవంత్ స్వయంగా సీఎంగా ఉన్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరికొందరు కూడా పదవులలో ఉన్నారు. అందువల్ల ఈ కేసు ఎంతవరకు ముందుకు వెళుతుందన్నది అనుమానమే. గతంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత కేసులను కర్ణాటకకు బదిలీ చేసిన రీతిలో వేరే రాష్ట్ర కోర్టుకు బదిలీ చేయడమో లేక సీబీఐకి అప్పగించడమో చేస్తే తప్ప ఓటుకు కోట్లు కేసు ముందుకు వెళ్లదని ఒక న్యాయ నిపుణుడు అభిప్రాయపడ్డారు. ఇప్పటికైతే అలా జరిగే సూచనలు ఏమీ లేవు. సుప్రీంకోర్టులో మత్తయ్య అఫిడవిట్ వేస్తే, అది సీజే ముందుకు వస్తే దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద కథనమవుతుంది. భవిష్యత్తులో అధికారంలో ఉన్న నేతలపై కేసులు ఎలా డీల్ చేయాలన్న దానిపై ఒక సూచన రావచ్చేమో చూడాలి. ఇక వివేకా హత్య కేసుకు సంబంధించి చంద్రబాబు కానీ ఇతర కూటమి నేతలు కాని ఆధారం ఉన్నా లేకపోయినా పలు ఆరోపణలు గుప్పిస్తుంటారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ టార్గెట్గా విమర్శలు చేస్తుంటారు. అందులో భాగంగానే సీఐ శంకరయ్య పైన కూడా చంద్రబాబు అసెంబ్లీలో ఆరోపణలు చేశారు. తానేదో హత్య కేసులో ఆధారాలు తుడిచివేయడానికి సహకరించినట్లు సీఎం చెప్పడం అన్యాయమని, సీబీఐ కూడా తనపై అలాంటి ఆరోపణలు చేయలేదని, తను సాక్షిగానే పరిగణించిందని ఆయన అన్నారు. తనకు డీఎస్పీ ప్రమోషన్ వచ్చిందని చంద్రబాబు చెప్పడాన్ని తప్పుపట్టారు. తాను ఇంకా సీఐగానే ఉన్నానని అన్నారు. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఒక సీఐపై ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోలేదంటే ఏ అసత్యం చెప్పినా తనను ఎవరూ ఏమీ చేయరులే అన్న ధీమా కావచ్చు, కానీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుందన్నట్లుగా ఆ సీఐ ఏకంగా లీగల్ నోటీసు ఇచ్చి చంద్రబాబును ఇరకాటంలో పడేశారు. నిజంగానే పెద్ద పదవిలో ఉన్నవారు ఏ ఆరోపణ చేసినా ప్రభుత్వంలో ఉద్యోగంలో ఉన్నవారు భరించాలా? ఇలా నోటీసు ఇచ్చి ఎదుర్కోవచ్చా అన్నదానికి ఈ నోటీసు ఒక సమాధానం ఇవ్వవచ్చు. అయితే ఏదో రకంగా ఆ సీఐపై ఇప్పుడు ప్రభుత్వం చర్య తీసుకుని వేధించే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే సీఐపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తనకే లీగల్ నోటీసు ఇస్తారా అని మండిపడ్డారు. మళ్లీ పాత ఆరోపణలనే చేయడానికి ఆయన వెనుకాడలేదు. అయితే శంకరయ్య చేసిన ఆరోపణలకు నేరుగా మాత్రం జవాబు ఇవ్వలేదు. శంకరయ్యపై తీవ్రంగా మాట్లాడిన చంద్రబాబు ఓటుకు కోట్లు కేసుకు సంబంధించి మత్తయ్య చేసిన ఆరోపణలపైన ఎందుకు స్పందించలేకపోయారో అర్థం చేసుకోవడం కష్టం కాదు.
ఆయన వద్ద దానికి సమాధానం లేదనే అనుకోవాలి. ఆయనే ఉపన్యసించినట్లు ఈ ఉదంతం రాజకీయం ముసుగులో నేరం చేసినట్లు అవుతుందా కాదా అన్నది స్పష్టం చేస్తే ప్రజలకు విశదమవుతుంది కదా. ఏది ఏమైనా ఈ రెండు కేసులలో Chandrababu కు ఇబ్బంది కలుగుతుందో లేదో తెలియదు, కానీ పరువు మాత్రం దెబ్బతిన్నట్లే భావించాల్సి ఉంటుందేమో. 435 కోట్లు రూపాయలు ఖర్చు చేయనున్న ఈ పథకం కింద ఆటో, క్యాబ్ డ్రైవర్లకు ప్రతి ఏడాది 15 రూపాయలు వేలు ఆర్థిక సహాయం చేస్తామని తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని 2,90,234 మంది ఆటో, క్యాబ్ డ్రైవర్లు లబ్ధిదారులుగా ఉండబోతున్నారని వెల్లడించారు. గత ప్రభుత్వం 12 రూపాయలు వేలు మాత్రమే ఇచ్చేది. మేం రూపాయలు 15,000 ఇస్తున్నాం అని చంద్రబాబు తెలిపారు. సూపర్ 6 మేనిఫెస్టో హామీల అమలుపై శాసనసభలో చంద్రబాబు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రకటించారు. ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ప్రజల ముందుకు వెళ్లాయని, అభివృద్ధి సంక్షేమ సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తామని చెప్పామన్నారు. నాడు చెప్పాం, నేడు చేసి చూపుతున్నాం అని చంద్రబాబు పేర్కొన్నారు. ప్రతి నెలా పింఛన్లు అందించే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతృప్తినిస్తోంది అన్నారు. ఇప్పుడు కొత్తగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఏదైనా కారణాల వల్లనైనా ఎవరైనా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోతే వారి సమస్యలను పరిష్కరించి వారిని లబ్ధిదారుల జాబితాలో చేరుస్తాం అన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ ఎట్టకేలకు విడుదలైంది. ఎన్నో అంచనాలతో సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదలైన ఓజీ సినిమాకు అభిమానుల నుంచి ఫుల్ పాజిటివ్ టాక్ వస్తోంది. స్పెషల్ ప్రీమియర్స్ షోల నుంచి ఓజీ సినిమాకు బుధవారం సెప్టెంబర్ 24 ఇండియాలో రూపాయలు 21 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. అలాగే ఓపెనింగ్ డే అంటే విడుదలైన రోజు గురువారం సెప్టెంబర్ 25 రూపాయలు 63.75 కోట్ల నెట్ కలెక్షన్స్ భారత్లో రాబట్టింది ఓజీ. ఈ రెండు కలుపుకుని మొత్తంగా ఇండియాలో ఓపెనింగ్ డే రోజున ఓజీ రూపాయలు 84.75 కోట్లు కలెక్షన్స్ వసూలు చేసింది. అయితే రెండో రోజున ఓజీ కలెక్షన్స్ కాస్తా పడిపోయాయి. ఇండియాలో రెండో రోజు అయిన శుక్రవారం సెప్టెంబర్ 26 నాడు ఓజీ సినిమా రూపాయలు 19.25 కోట్ల నెట్ కలెక్షన్స్ మాత్రమే రాబట్టింది.
అంటే ఇది స్పెషల్ ప్రీమియర్స్, రిలీజ్ రోజు కలెక్షన్స్ కంటే తక్కువ. కానీ 2 రోజుల్లోనే ఇండియా బాక్సాఫీస్ నెట్ కలెక్షన్స్లో 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది ఓజీ మూవీ. 2 రోజుల్లో భారత్తో ఓజీ సినిమా రూపాయలు 104 కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు ప్రముఖ ట్రేడ్ సంస్థ సక్నిల్క్ తెలిపింది. అంటే రెండో రోజు కలెక్షన్స్ పడిపోయినప్పటికీ 2 రోజుల్లో, అది కూడా ఒక్క భారత్ కలెక్షన్స్ తోనే 100 కోట్ల క్లబ్లోకి ఓజీ చేరడం విశేషంగా మారింది. OG world wide collections. ఇదిలా ఉంటే తొలి రోజున ఓజీ సినిమాకు వరల్డ్ వైడ్గా రూపాయలు 154 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్లు మూవీ మేకర్స్ సోషల్ మీడియా వేదికగా అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేయగా అది వైరల్ అయింది. అయితే 2 రోజుల్లో ఓజీ 100 కోట్ల క్లబ్లోకి చేరి పవన్ కళ్యాణ్ కెరీర్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇది పవన్ కళ్యాణ్ సినీ కెరీర్లో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ కలెక్షన్స్ గా నిలిచింది. ఇదివరకు భీమ్లా నాయక్ సినిమా టోటల్ రన్లో రూపాయలు 97.63 కోట్ల షేర్, రూపాయలు 159 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకుంది. ఓజీ సంచలనం. ఇప్పుడు ఓజీ షేర్ కలెక్షన్స్లో 2 రోజుల్లోనే రూపాయలు 104 కోట్లు రాబట్టి మొట్టమొదటి ఒక 100 కోట్ల షేర్ మార్క్ను అందుకున్న సినిమాగా ఓజీ సంచలనం సృష్టించింది. ఇంత తక్కువ సమయంలో 100 కోట్ల క్లబ్లోకి చేరిన పవన్ కళ్యాణ్ తొలి సినిమాగా ఫీట్ సాధించింది ఓజీ. అగ్రతారలుగా వెలుగొందుతున్న చిరంజీవి, బాలకృష్ణల మధ్య ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా చిన్నపాటి వివాదం మొదలైంది. ఇది కేవలం మాటల యుద్ధం కాదని, రాజకీయాల్లోనూ ఈ ప్రభావం ఉంటుందని పరిశీలకులు భావిస్తున్నారు. 3 ఏళ్ల క్రితం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డిని టాలీవుడ్ ప్రముఖులు కలిసినప్పుడు చిరంజీవికి జరిగిన అవమానంపై ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలతో ఈ వివాదం మొదలైంది. చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్ దిగివచ్చారన్న కామినేని మాటలను బాలకృష్ణ తీవ్రంగా ఖండించారు. చిరంజీవి నిలదీయడం అబద్ధమని, అక్కడ ఎవరూ గట్టిగా అడగలేదని బాలకృష్ణ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలపై చిరంజీవి వెంటనే పత్రికా ప్రకటన తాజాగా బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై నటుడు, దర్శకుడు ఆర్ నారాయణమూర్తి స్పందించారు. ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ కామెంట్స్పై చిరంజీవి స్పందన 100% నిజం అన్నారు నారాయణమూర్తి. అలాగే ఆయన మాట్లాడుతూ, ఆ రోజు జగన్ను కలిసిన వాళ్లలో నేను కూడా ఉన్నాను.
జగన్ గవర్నమెంట్ ఎవరినీ అవమానించలేదు. చిరంజీవి గారి ఆధ్వర్యంలో మేము జగన్ మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన ఎంతో గౌరవం ఇచ్చారు అని నారాయణమూర్తి అన్నారు. గత గవర్నమెంటు మా వాళ్లను అవమానించలేదు. గత గవర్నమెంట్ చిరంజీవి గారిని అవమానించారు అని ప్రచారం తప్పు. చిరంజీవి గారు నాకు స్వయంగా ఫోన్ చేశారు. అది ఆయన సంస్కారం. అందరూ చిరంజీవి గారి నివాసంలో కలిశాము. చిరంజీవి గారు పరిశ్రమ పెద్దగా సీఎం జగన్తో మాట్లాడారు. చిరంజీవి గారి వల్లే ఆ రోజు సమస్య పరిష్కారం అయింది. ఇంకా ఇండస్ట్రీలో ఉన్న సమస్యలను ప్రస్తుత ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతున్నాను. నేను బాలకృష్ణ గురించి మాట్లాడదల్చుకోలేదు. టికెట్ ధరలు పెంచకూడదు. సామాన్యుడికి కూడా వినోదాన్ని పంచేది కేవలం మాత్రమే. అలాంటి టికెట్ ధరలు పెంచితే సామాన్యుడు ఇబ్బంది పడతాడు. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్న ఫిల్మ్ ఇండస్ట్రీకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఫిల్మ్ ఛాంబర్ను, ప్రొడ్యూసర్ కౌన్సిల్ను పిలవండి. పిలిచి మాట్లాడి ప్రాబ్లమ్స్ను తెలుసుకోండి. రేవంత్ రెడ్డి టికెట్ ధరలు పెంచను, మిడ్ నైట్ షోలను వెయ్యను అని చెప్పిన మాటలకి సెల్యూట్. అదే మాట మీద నిలబడాలి అని కోరుతున్నా. మీరు రేట్స్ పెంచడం వల్ల సగటు చిన్న నిర్మాతలు నష్టపోతున్నారు అని నారాయణమూర్తి అన్నారు.